Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే బెండకాయ వేపుడండి. అలాగే దానికి మంచి కాంబినేషన్ మజ్జిగ చారండి. దాన్ని పెరుగు చారు అని కూడా అంటారు. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూసేద్దామండి. బెండకాయ వేపుడు ఇలా ట్రై చేయండి, పొడి పొడిగా వస్తుంది, ఎక్కువ జిగురు లేకుండా ఉంటుందండి. అలాగే మనకి లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ బెండకాయలు తీసుకున్నానండి. దాన్ని నీట్గా వాష్ చేసాను. బెండకాయ వేపుడికి మనకి లేతగా ఉండాలండి బెండకాయలు, అప్పుడే బాగుంటుంది. ముదిరిపోయినవి వేసుకోకూడదండి కర్రీలోనే అయినా వేపుడికైనా ముదిరిపోయినవి వేసుకోకూడదు. తర్వాత దాన్ని ఇలా చక్రాల్లా కట్ చేసుకోవాలండి. అన్నీ కట్ చేసాక చూపిస్తాను. ముందుగా మనం మజ్జిగ చారు తయారీ విధానం చూసేద్దాము. ఒక గిన్నెలోకి కొంచెం పెరుగు తీసుకొని బాగా మిక్స్ చేయాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బాగా కలిపేసానండి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇది కన్సిస్టెన్సీ కొంచెం పలుచగానే ఉండాలండి. ఇంట్లో ఏమీ కర్రీస్ లేనప్పుడు పెరుగు ఉంటే ఇలా మజ్జిగ చారు చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. అలాగే దాంతో అన్నం మొత్తం కూడా తినేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం దీనికి పోపు పెట్టుకోవాలండి. దానికోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి. పచ్చిమిర్చి కారానికి తగినంత తీసుకోవాలండి, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడైతే దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. చివరిగా కొద్దిగా పసుపు వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి. ఆయిల్లో కూడా పసుపు వేసి ఫ్రై చేయడం వల్ల మనకి మజ్జిగ చారు కలర్ఫుల్గా కనిపిస్తుందండి. ఇప్పుడైతే మనకి పోపు ఫ్రై అయిపోయింది. దీన్ని మజ్జిగ చారులో వేసేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీగా అయితే మనకి మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఎప్పుడైనా టైం లేనప్పుడు లేదంటే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా మజ్జిగ చారు చేసుకుంటే ఈజీగా ఉంటుందండి. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఆలస్యం చేయకుండా బెండకాయ వేపుడు తయారీ విధానం కూడా చూసేద్దాము. నేనైతే ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీకి రెండు రెసిపీస్ చేశానండి. బెండకాయ ముక్కలు కట్ చేసాక చూపిస్తాను అన్నాను కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను బెండకాయ ముక్కలు అన్నీ కూడా కట్ చేసేసాను. తర్వాత కావాల్సిన పోపు దినుసులు కూడా తీసి పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కలుగా. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించాలండి. వెల్లుల్లిపాయలు మీరు కొంచెం ఇష్టపడితే ఎక్కువగానే తీసుకోవచ్చండి. హార్ట్కి చాలా మంచిది వెల్లుల్లిపాయలు.
బెండకాయతో ఒకసారి ఇలా వేపి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రైస్లోకి. తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బెండకాయ వేపిని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే బెండకాయలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, బ్రెయిన్కి కూడా మంచిది. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసి వేయించాలి. మీలో ఎంతమందికి బెండకాయ వేపడం అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మజ్జిగ చారు రెసిపీ కొంతమందికి అయితే తెలీదు. ఎప్పుడు ట్రై చేయకపోతే ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బెండకాయ ముక్కలు వేసాక మరీ ఎక్కువగా మిక్స్ చేయకూడదండి, స్లోగా మిక్స్ చేయాలి. ఎక్కువగా కలిపితే మనకి జిగురు వచ్చేస్తుంది, స్లోగా కలుపుకుంటే రాదండి. అలాగే పదే పదే కలుపుతూ ఉండకూడదు. రెండు నిమిషాలు వేయించిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించాలండి. సిమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. బెండకాయ వేపిడి ఒక సగం వరకు మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయాక ఇప్పుడైతే మనం ఇందులో కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. మనకి వేపిడికి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను కొద్దిగా కారం వేసానండి, మరీ ఎక్కువ అవసరం ఉండదు. మనం ఎండుమిర్చి వేసాం కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కారం వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు వేపిడి ఫ్రై చేసుకోవాలి. నేనైతే వేపిడి రెడీ అయిపోయాక చూపిస్తానండి. ఇప్పుడైతే మూత పెట్టేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసానండి. మనకి బెండకాయ వేపుడు ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఈ కలర్ వస్తే మనకి ఫ్రై అయిపోయినట్టండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి బెండకాయ వేపిడి అలాగే మజ్జిగ చారు రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పొడి పొడిగా వచ్చింది, మనకి జిగురు అనేది లేదండి. వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే రెండు కర్రీస్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.